హాయ్ వివర్స్, మనం వచ్చేసి చీమ పావురము అనేటువంటిది 6వ తరగతి సరళ భారతి Pune Maharashtra గవర్నమెంట్ అయితే చూస్తూ ఉన్నాము. మబ్బులేమో నీరునిస్తుంది, నీరు తిరిగి మబ్బులనిస్తుంది, పంటలేమో గింజలనిస్తుంది, గింజలేమో మరలి పంటనిస్తుంది. ఒకరికొకరు సాయము, ఇదే లోక న్యాయం అనమాట. అంటే ఒకరినొకరు సహాయం చేసుకోవాలి. చెరువు ఒడ్డున ఒక చెట్టు ఉంది. చెట్టు మీద పావురం ఉంది. ఆ చెట్టు పైన ఒక పావురం నివసిస్తూ ఉందన్నమాట. గట్టుగా లేత రెమ్మలో కూర్చొని క్రిందికి చూసింది. ఉన్నట్టుండి ఒకరోజు ఏమైందంటే క్రింద కొమ్మ పైన కూర్చొని ఉండేటప్పుడు కింద చూసింది అన్నమాట, నేలపైన చూసింది. గట్టు మీదనే ఒక చీమ గాలి షికారు చేస్తుంది. పొరపాటున అది జారిపడి చెరువులోనికి దూలింది. ఒక చెట్టు పైన ఉన్నటువంటి ఒక చిన్న చీమ వచ్చేసి గాలికి ఎగిరి చెరువులో పడిపోయింది అనమాట. చెరువులో పడిపోయేసరికి అది చూసి జాలిపడి ఆ యొక్క పావురం ఏం చేసిందంటే చెరువులోనికి ఒక ఆకుని తుంచి అక్కడ వేసిందనమాట, చెరువులోకి వేసిందనమాట. చీమ నీటిలో గిలగిలమంటూ ఏమీ తోచక ఏడిస్తే పావురం ఎంతో జాలిపడి పచ్చని ఆకును రాల్చింది. అక్కడ ఏం చేయాలో అర్థం కాక తనకు తోచింది పచ్చని ఆ యొక్క ఒక ఆకును వచ్చేసి చెరువులోకి వేసిందనమాట. జాలిపడి వేసింది. వేసిన వెంటనే ఆకు మీద చీమకప్పుడు ఆరాటంతో ప్రాకింది. తన ప్రాణం నిలబడగానే ధన్యవాదాలు చెప్పిందనమాట. దానిపైన ఎక్కేసింది, చెరువు పైన ఆ యొక్క ఆకు పైన ఎక్కేసింది, తన ప్రాణాలని కాపాడుకుంది, ఒడ్డున చేరుకుందనమాట. ఈ యొక్క చీమ తనకు పావురానికి వచ్చేసి కృతజ్ఞత చెప్పిందనమాట, ధన్యవాదాలు తెలిపింది. అప్పటి నుంచి ఆ చీమ పావురము ఒకటిగా కలిసిమెలిసి స్నేహంగా కాలక్షేపం గడిపేవన్నమాట. కొమ్మ మీద ఆ పావురము కూర్చొని ఉన్నది. ఒకరోజు విల్లు అమ్ములు పట్టుకుని వేటగాడు వచ్చాడనమాట. ఒకరోజు విల్లుతో అంబులతో వేటగాడు వచ్చాడు, ఎలాగైనా సరే పావురాన్ని కొట్టాలని చెప్పేసి. అమాయకంగా పావురము ఆలోచిస్తూ ఉంటేను ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏదో ఆలోచిస్తూ ఉంది. అక్కడ కూర్చొని ఉంది కొమ్మ పైన. వేటగాడేమో గురి చూసి వెయ్యబోయాడు బాణాన్ని వేశాడనమాట. వాడి ఆశ పసిగట్టిందనమాట. అంటే ఆ యొక్క పావురాన్ని ఎలాగైనా సరే చంపేయాలని అనుకున్నాడు. వెంటనే ఈ యొక్క చీమ ఏం చేసిందంటే పక్కనే ఉన్న చీమ అప్పుడు ఖాళీ వేలికొకటి పట్టుకొని గట్టిగా కుట్టి వేసిందనమాట. వేలిని కుట్టేసిందనమాట. వెంటనే బాణము గురి తప్పి వేరే ఎక్కడో పడిపోయింది. ఆ యొక్క పావురం వచ్చేసి వేరే ఎగిరి వెళ్ళిపోయిందనమాట. ఈ విధంగా బాణము తన గురి తప్పింది, పావురం ఎగిరిపోయింది. చీమ చూడగా చిన్నదే, చేసిన సహాయం పెద్దది. ఇక్కడ చూడండి, ఒకరికొకరు సహాయం అనేటువంటిది ఇదే లోక న్యాయం అనమాట. ఒకరికొకరు సహాయం అనేటువంటి చేసుకోవాలి అనేటువంటిది ఇదే ప్రపంచం యొక్క న్యాయము. ఇక్కడ 3 క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. వినండి, సంభాషించండి, మీకు ఇతరులు సహాయం చేసినటువంటి సన్నివేశాన్ని వివరించండి అనేటువంటిది చూద్దాము. నాకు బడిలో పేనాలు, కలర్ పెన్సిల్, స్కెచ్లు నా మిత్రుడు నేను మర్చిపోయినప్పుడు బడికి తీసుకుని పోని రోజున సహాయం అనేటువంటిది చేస్తాడు. సో తర్వాత వచ్చేసి రెండవ క్వశ్చన్ వచ్చేసి వలలో చిక్కిన పావురాలను ఎలుక విడిపించినటువంటి కథని చెప్పగలవా? ఇక్కడ చూడండి, ఎలుక, పావురాలు, ఎలుక. ఒక అడవి ఉంది. ఆ అడవిలో వేటగాడు వేట ఆడ కొరకు వలపైన కొంత ధాన్యాన్ని భూమిపైన చల్లి ఉంచాడు. అదే సమయంలో ఆ ఆకాశాన ఒక పావురాల గుంపు ఎగురుతూ నేలపైన ఉన్నటువంటి ధాన్యాలను చూసింది. క్రిందకు దిగి వలలో చిక్కుకున్నాయన్నమాట. ఎంత చెప్పినా వినకుండా చిన్న వయసు కలిగినటువంటి పావురాలను మందలిస్తూ పెద్ద పావురం వచ్చేసి ఎలాగైనా ఈ అపాయం నుండి బయటపడాలి అని నిర్ణయించుకొని పెద్ద పావురాన్ని ఒక స్నేహితులు అయినటువంటి ఎలుక దగ్గరకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాయన్నమాట. అందరూ ఒకసారిగా వలతో పాటు పైకి ఎగిరి తన స్నేహితుడైనటువంటి ఎలుక దగ్గరకు వెళ్ళి ఎలుక వలను కొరికింది, పావురాలను రక్షించింది. ఈ విధంగా ఒకరికొకరు సహాయాన్ని అందించుకోవాలి. సో మరియు ఐకమత్యంగా ఉండాలనేటువంటి నీతి మనకు ఈ యొక్క పాఠం ద్వారా మనము నేర్చుకున్నాము. తర్వాత సంఘ సేవ చేసినటువంటి మదర్ తెరీసా గురించి 10 వాక్యాలు రాయండి. సంఘ సేవ చేసినటువంటి మదర్ తెరీసా ఎవరు? 1910లో యుగోస్లేవియాలో జన్మించారు. ఆమె అసలు పేరు ఆగ్నస్ గోన్సా బొజాక్షోవు. 1929లో ఆమె మత సేవ కోసం భారతదేశానికి వచ్చారు. ఆమె తమ జీవితాన్ని పేదలు, రోగాలు మరియు నిరాశ్రయులకు సేవను అంకితం చేశారు. 1950లో ఆమె మిషనరీ ఆఫ్ చారిటీ అనేటువంటి సంస్థను స్థాపించారు. కలకత్తాలో ఆమె నిర్మల్ హృదయని స్థాపించింది. ఆమె సేవలకు గుర్తింపుగా 1979లో నోబెల్ శాంతి బహుమతి కూడా అందుకున్నారు. 1980లో ప్రభుత్వము ఆమెకు అత్యున్నతమైనటువంటి పౌర పురస్కారమైనటువంటి భారత రత్నను అందించారు, సత్కరించారనమాట. ప్రార్థించే పెదవుల కన్నా సేవించేటువంటి చేతుల మిన్న అనేటువంటిది ఆమె చెప్పినటువంటి గొప్ప మాటలతో ఒకటనమాట. సో ఆమె 1997లో మరణించారు. కానీ ఆమె చేసినటువంటి మానవ సేవ ప్రపంచానికి ఆదర్శంగా నిలిచాయన్నమాట. కాబట్టి ఎవరికో ఒకరికి మనము సహాయం అనేటువంటిది చేయాలి అనేటువంటిది ఈవిడ ద్వారా మనము తెలుసుకున్నాము. కొత్త పదాలు నేర్చుకుందాము, అంటే మీనింగ్స్ చూద్దాము. ఆరాటము తపన, ధన్యవాదాలు కృతజ్ఞతలు, అమ్ములు బాణాలు, పసిగట్టు గ్రహించు. తర్వాత చదవండి, చెప్పండి, రాయండి. సరైనటువంటి సమాధానం గుర్తించి రాయండి. పావురము కూర్చొని ఉంది. ఎక్కడ కూర్చొని ఉంది? రెమ్మలో కూర్చొని ఉంది. గట్టు మీద షికారు చేస్తున్నది చీమ. ఒక్క వాక్యంలో సమాధానాలను రాయండి. చీమ చెరువులోనికి ఎందుకు తూలింది? గాలికి పొరపాటున చెరువులోకి జాలిపడింది అనమాట. జాలిపడినటువంటి పావురము ఏం చేసింది? జాలిపడినటువంటి పావురము చెట్టు పైన ఉన్నటువంటి ఒక పచ్చని ఆకును రాల్చింది. చీమ పావురానికి ఎందుకు ధన్యవాదాలు తెలిపింది? పావురము ఆకుపచ్చ పావురము ఆకు రాల్చి చెరువు నుండి నీళ్ల నుండి బయటకు చేరదీసినందువల్ల పావురానికి ధన్యవాదాలు తెలిపింది. వేటగాడు ఏ విధంగా వచ్చాడు? వేటగాడు విల్లు బాణములను పట్టుకుని వచ్చాడు. పావురాన్ని చూసినటువంటి వేటగాడు ఏం చేయబోయాడు? పావురాన్ని చూసినటువంటి వేటగాడు తన విల్లును బాణాలతో గురిపెట్టాడు. తర్వాత 3, 4 వాక్యాల్లో సమాధానాలు రాయండి. పావురం ఎందుకు జాలిపడింది? పావురము చెట్టు మీద లేత కొమ్మ పైన కూర్చొని ఉంది. గట్టు మీద ఒక చీమ గాలికి పొరపాటున జారి చెరువులోకి పడింది అనమాట. చీమ గిలగిలమంటూ నీటిలో కొట్టుకుపోవడం చూసి ఏమీ తోచక పావురము జాలిపడి ఒక పచ్చని ఆకుని రాల్చింది. చీమను పావురం ఎలా రక్షించింది? చీమ నీటిలో గిలగిలమని కొట్టుకోవడం చూసి ఒక పచ్చని ఆకును రాల్చింది, చెరువులోకి వేసింది. వెంటనే ఆకు మీదకు చీమ ఆరాటంతో పాకింది, తన ప్రాణాలను రక్షించుకుంది. సో వెంటనే చీమ తన కృతజ్ఞతను తెలియజేసింది అనమాట, తెలియపరిచింది. వేటగాడి బారి నుండి పావురాన్ని చీమ ఎలా కాపాడింది? ఒక రోజున వేటగాడు చెట్టుపైన కూర్చొని ఉన్నటువంటి పావురాన్ని విల్లు అంబులతో గురి చూసి కొట్టబోయాడు. పావురము ఏమి చేయాలో ఆలోచిస్తూ ఉంటేను చీమ కాలివేలును పట్టుకొని కుట్టివేసిందనమాట. వెంటనే బాణం గురి తప్పింది, పావురము అక్కడి నుంచి ఎగిరిపోయింది. ఈ విధంగా చీమ పావురాన్ని వేటగాడు బారి నుండి రక్షించింది. ఖాళీలను పూరించండి. చెరువు ఒడ్డున ఒక చెట్టు ఉంది. పావురం ఎంతో జాలిపడి ఆ పచ్చని ఆకును రాల్చింది. తమ ప్రాణము నిలబడగానే ధన్యవాదాలు చెప్పింది. భాషా అవగాహన సొంత వాక్యాల్లో ఉపయోగించండి. పొరపాటున కూడా అబద్ధము ఆడరాదు. గిలగిలమంటూ చేపను నేల మీద వేసినప్పుడు గిలగిలమంటూ కొట్టుకుంటుంది. ఆకాశం ఆరాటంతో చేసేటువంటి పనులు సరిగ్గా సమకూరవు. కాలక్షేపము, సమయాన్ని వృధా చేసి కాలక్షేపం చేయకూడదు విద్యార్థులు. పసిగట్టు, పిల్లి ఎలుక ఉన్నటువంటి ప్రదేశాన్ని పసిగడుతుంది. గురి తప్పు, వేటగాడు పావురాన్ని బాణంతో కొట్టడానికి ప్రయత్నించినప్పుడు గురి తప్పింది. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగాల్లో చెప్పండి. కాలాలను గుర్తించండి. ఇక్కడ చూడండి, భాషా భాగాలు చూడండి. చీమ అప్పుడు ఆరాటంతో ప్రాకింది. చీమ నామవాచకము, ఆరాటము విశేషణము. అమాయకంగా పావురము ఆలోచిస్తుంది, అమాయకంగా విశేషణము, పావురము నామవాచకం. తర్వాత కాలాలు గుర్తించండి. చీమ షికారు చేస్తుంది, వర్తమాన కాలము. చీమ ధన్యవాదములు చెప్పింది, భూతకాలము. వేటగాడు బాణము వేయబోయాడు, భవిష్యత్ కాలము. నమూనిచ్చినారు, చక్కగా నోట్స్లో రాయండి. 1-3 సార్లు రాయండి. ధన్యవాదాలు, కాలక్షేపము, బాణము. తర్వాత వచ్చేసి వేసవి నేను ఇవి నేర్చుకున్నాను, ఫలితాన్ని ఆశించకుండా సహాయపడాలి అనేటువంటిది ఈ పాఠం ద్వారా నేను నేర్చుకున్నాను.